స్వతంత్ర దినోత్సవ సందర్భంగా బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రీడా పోటీలో భాగంగా మంగళవారం METPALLY స్టేడియంలో నిర్వహించిన క్రికెట్ పోటీలో ప్రెసిడెంట్ ఎక్సెల్ టీంపై మెజిస్ట్రేట్ ఎక్సెల్ టీం విజయం సాధించింది. ముందుగా టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న కెప్టెన్ కంది మోహన్ రెడ్డి నిర్ణీత 15 ఓవర్లలో 129 పరుగులు చేయగా మెజిస్ట్రేట్ టీం 2 ఓవర్లు మిగిలి ఉండగానే లక్ష్యం పూర్తి చేసి విజయం సాధించింది. మెజిస్ట్రేట్ జట్టు తరపున senior civil judge D Nageswararao మరియు junior civil judge Naram Arun Kumar batting చేశారు. విజయం సాధించిన జట్టుకు ఆగస్టు 15 రోజున బహుమతి ప్రదానం ఉంటుందని బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి పసునూరి శ్రీనివాస్ మరియు క్రీడా కార్యదర్శి బిగుళ్ల శంకర్లు తెలిపారు. ఈ క్రీడల్లో ట్రెజరర్ పడిగేల శ్రీనివాస్, జాయింట్ కార్యదర్శి గజ్జలి రామ్దాస్, ఈసీ కార్యవర్గ సభ్యులు ఓగులపు శేఖర్, మన్నె గంగాధర్, గురిజల గోపి, గజబింకర్ వెంకటేష్, విశ్రాంత వ్యాయామోపాధ్యాయులు వట్టిమల్ల గంగాధర్ మరియు బార్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
నాలుగో బంతి గుడ్ లెంత్ బాల్. ఇటు బాల్ని ఫీల్డింగ్ చేయడానికి సఫలమైన ప్రయత్నం చేశారు రాజు. కానీ అది 4 4 నాలుగో పరుగులు సాధించారు. బంతి నరసయ్య గారు, మేస్త్రి గారు ఆడే ప్రయత్నంలో ఒక పరుగుని సాధించారు మేస్త్రి గారు.